సప్తగిరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో ఉన్నాము. ఇక్కడైతే ప్రజలందరూ కూడా తమ ఓటుని స్వతంత్రంగా వినియోగించుకోవడానికి ఇక్కడికైతే వస్తున్నారు. తండోపు తండాలుగా వచ్చి ఓటు వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా మనం లోపల చూసినట్లయితే కూడా లోపల మనం చూసినట్లయితే ప్రజలందరూ కూడా క్యూ లైన్ లో వేచి ఉండడం మనం చూస్తున్నాము. ఇక్కడైతే ప్రజలు ఎండకి ఇబ్బంది పడుతూ కొద్దిగా మనకు ఆ ఘటన కనిపిస్తా ఉంది. ఇక్కడైతే సపరేట్ సపరేట్ గా బూత్ చూడండి. ఇక్కడ ఓటర్ మహాశయులు, ఇక్కడ మన ఓటర్ మహాశయులు ఉన్నారు. మహిళా గారు, ఏమండి ఇక్కడ ఓటు ఓటు సభ్యులు అందరూ కరెక్ట్ గా వినియోగించుకుంటున్నారా? ఎలా జరుగుతా ఉంది?
చాలా ఇబ్బందిగా ఉందండి ఓట్లు వేసేదానికి కూడా. ఎండలో మాడి మసైపోతా ఉన్నాము. అసలు చెప్పాలంటే సౌకర్యం కూడా మాకు లేదు అంతగా. ఓటింగ్ కూడా చాలా లేట్ గా జరుగుతా ఉంది. స్పీడప్ గా ముందుకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. ఒక త్రీ అవర్స్ నుంచి చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఓటింగ్ అనేది స్పీడప్ అనేది లేదు లోపల. కొద్దిగా స్పీడ్ గా జరిగితే బాగుంటుంది. ఓట్లు అనేది కూడా స్పీడ్ గా వేస్తారు.
మంచినీళ్ళ సదుపాయం కానీ ఇవన్నీ ఏమన్నా ఉన్నాయండి?
ఏ మంచి నీళ్ళు లేదైనా అక్కెండిపోతా ఉన్నారు.
అవునా? ఇక్కడైతే వీళ్ళందరూ కూడా మనం కోరుకునేది ఒకటే అంట, మంచినీళ్ళ సదుపాయం కూడా లేదని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. ఈ మంచినీళ్ళ సదుపాయాన్ని కూడా కలిగించమని మనం అధికారులకు చెప్తాము. అదేవిధంగా ఇటు ముందుకెళ్తే ఇక్కడైతే చాలా మంది ఇంకా వేచి ఉండడం జరుగుతా ఉంది. చూస్తున్నాం మనం, మన కళ్ళారా చూస్తున్నాం చూడండి, వేచి ఉండడం జరుగుతా ఉంది. ఎండకి ఎందుకు అయినా కూడా మా ఓట్లు మేమే వినియోగించుకుంటామని కూడా వాళ్ళు మనకు చెప్పడం జరుగుతా ఉంది. ఎంత లేట్ అయినా సరే మా ఓటుని మేము ధైర్యంగా వినియోగించుకుంటామనేది కూడా వాళ్ళు మనకు చెప్తున్నారు. ఇక్కడ చూస్తే చెడిపోతుందిరా, చెప్తే ఏంట్రా షాటా. ఇక్కడైతే మన ఓటర్ మహాశయులు కూడా ఉన్నారు. వాళ్ళతో మనం ఒకసారి మాట్లాడదాం. ఏమంటే మీరు ఎంతసేపుగా లైన్ లో ఉన్నారు? మీకు ఏమైనా ఇబ్బంది ఏమైనా జరుగుతా ఉన్నాయా?
తొమ్మిది గంటలకు వచ్చినాం తొమ్మిది గంటలకు వచ్చినామండి లైన్లోకి. కనీసం పైన ఇది కూడా లేదు, టెంట్ కూడా
పైన టెంట్ కూడా లేదంటారు.
టెంట్ కూడా లేదు, అసౌకర్యాలు వలన వృద్ధులు అందరూ చాలా మంది ఓటు వేయకుండా తిరిగి వెళ్ళిపోతున్నారు.
లేదు. ఇప్పటికే ఇంత ఎండ కాస్తుంది, ఇంకొంచెం పోతే ఎండ ఉంటుంది. ఒక పెద్ద కూడా కింద పడిపోతా ఉంటే కూర్చొని వచ్చినాం పంపించి.
సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
ఫస్ట్ సౌకర్యాలు కల్పించుంటే బాగుండేది.
మీకు మెయిన్ గా సౌకర్యాలు లేదంటున్నారు, వాటర్ అందుబాటులో
ఫస్ట్ మెయిన్
ఎండ ఎక్కువ ఉంది కదా,
ఉందంటున్నారు,
ఎండకి కనీసం టెంట్ అన్న వేసుకుంటే
కనీసం టెంట్
ఎండకి టెంట్ కావాలని మీరు చెప్తున్నారు.
బాగుండేది.
ఇక్కడైతే అసౌకర్య పరిస్థితులు అయితే సప్తగిరి కాలనీలో చోటు చేసుకుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారని కూడా మనకు చెప్తున్నారు. అదేవిధంగా
నీళ్ళు నీళ్ళు కూడా పెట్టరు, నీళ్ళు అయిపోయినాయి.
వాటర్ కూడా ఇక్కడ ఫెసిలిటీ లేదంట. మనం చెప్పి వాటర్ కూడా ఫెసిలిటీని కలిగేలాగా మనం చెప్దాం. సర్పంచ్ గారు మనతో ఉన్నారు, అశోక్ రెడ్డి గారు. ఆయనతో మాట్లాడదాము. ఆయన ఏ విధంగా ప్రజానికానికి కూడా ఏ విధమైనటువంటి సదుపాయాలు కలిగించారనేది మనం ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ రోజు మీరు ఇక్కడ మార్నింగ్ నుంచి ఇక్కడ జరిగిన ఎలక్షన్ లో ప్రజలకు ఏ విధంగా సదుపాయాలు కలిగించారు, ప్రజానికాలు వాళ్ళ ఇష్టంగా వాళ్ళు స్వచ్ఛందంగా ఓట్లు వేసుకోవడానికి ఏ విధంగా సహకారం కలిగించారు?
ఈరోజు ప్రజలు ఇక్కడ ఏర్పాట్లకైతే మాత్రం పూర్తిగా ఎన్నికల సంబంధించి ఎన్నికల సంఘం వాళ్ళ ఆధీనంలో వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఏది కూడా పూర్తిగా ఏ నాయక పార్టీకి, ఇతర పార్టీకి సంబంధించి ఏదైనా ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ కాలేదనేది ఏర్పాట్లలో. ఇక్కడ ఓటింగ్ వచ్చే వాళ్ళైతే స్వచ్ఛందంగా ప్రజలు ఈ పంచాయతీలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే మాకు ఆదర్శంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఓటింగ్ శాతాన్ని బట్టి చూస్తే స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి ఎవరు ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగా ఓటింగ్ వస్తున్నారంటే ఖచ్చితంగా ఈ పంచాయతీ జరిగిన అభివృద్ధి జగనన్న ఇచ్చిన ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల ద్వారానే జరుగుతుందని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం.